రాజకీయాలు ఉన్నా సినిమా రంగంలో ఉన్నా కూడా కల్మషం లేనటువంటి వ్యక్తి నేను భావిస్తాను ఎవరిని పల్లెత్తు మాట అన్నారు ఇంట్లో అనరు అనుకుంటూ బయట అన్నారు అనుకుంటాను పార్టీ పెట్టినప్పుడు కూడా ఎవరన్నా అక్కడక్కడ రాజకీయంగా అన్నా కానీ మీరు వ్యక్తిగతంగా అందరూ గౌరవిస్తారు ఈరోజు ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను అది ముందుగా ముందస్తుగా చూసింది మీలో కిషన్ రెడ్డి గారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా చెప్తున్నాను అసెంబ్లీలోకి నేను అడుగుపెట్టినప్పుడు నేను కొత్తవాణ్ణి నా వెనకాల ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేసి రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్న కిషన్ రెడ్డి గారు నా పక్క సీట్లో ఉండేవారు ఇటు పక్క ఇంకొకరు జయప్రకాశ్ జయప్రకాశ్ నారాయణ గారు ఆయన ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు పక్క ఏమో వైఎస్ఆర్ అందరూ ఉండేవాళ్ళు రాజ వీళ్ళందరూ మాట్లాడుతుంటే వీళ్ళందరూ రాజకీయ ఉద్దండులు మాట్లాడుతూ ఉంటే అందరిని చూస్తుండేవాడిని అక్కడ నాకు వచ్చిన షాక్ ఏంటంటే ఫస్ట్ ఒకళ్ళు ఒకళ్ళు దుయ్యబెట్టుకుంటూ తిట్టుకుంటూ అసలు దుర్భాషలు ఆడుకుంటూ కొట్లాడుకునే పరిస్థాక వస్తువు ఈ ఫినిష్ అయిపోయింది ఇంకా ఒకళ్ళొకరు మాట్లాడుకోరు ఇంకా వీళ్ళు దీర్ఘకాల శత్రువులు వీళ్ళు ఇంకా అనే ఫీలింగ్ వచ్చింది ఇలా ఉంటుందా అనేది బట్ దానికి విరుద్ధంగా నేను అసెంబ్లీ అయిపోగానే కారణాలు నడుచుకెళ్తుంటే ఎవరైతే ఇద్దరు తిట్టుకున్నారో ఒకరొకరు దూషి దూషించుకున్నారో వాళ్ళు భుజమే చేస్తున్నారు ఏంది భయ్యా నువ్వు అలా ఆ నువ్వు అనలేదు భయ్య అరే మన నాయకుడు చూస్తున్నాడు అనపొతే బాగుండదండి ఇలా అంటుంటే నాకు షాక్ తిన్నాను చాలా ఆశ్చర్యపోయేవాడిని ఇది ఇలా ఉంటుందా మీ సినిమా ఫీల్డ్ కంటే ఎక్కువ నటులు ఉంటారు మీ సినిమా ఫీల్డ్ కంటే ఎక్కువ నటులు రాజకీయాల్లో ఉంటారు ఉంటారు ఏమో అనిపిస్తుంది నాకు అక్కడ అలాంటి పరిస్థితుల్లో ఒక నిబద్ధతోటి ఇష్యూ బేస్డ్గా మాట్లాడుతూ తను అనుకున్నవి నిర్దిష్టంగా చెప్పగలిగేటటువంటి నాయకుల్లో మిమ్మల్ని అబ్జర్వ్ చేశాను ఆ మీరు ఎక్కడ ఎవరిని దుర్భాషలాడటం నేను చూడలేదు ఎవరిని పౌరుషంగా మాట్లాడటం చూడలేదు ఎవరిని ఎద్దేవా చేయడం రెడిక్యూల్ చేయడం నేను చూడలేదు మీరు ఎంతసేపటి ఇష్యూ బేస్డ్గా మాట్లాడేవాళ్ళు స్ట్రాంగ్ వాయిస్ చేసుకుని మీరు అనుకున్నది అది ఎంత కరెక్టు ఎలా అన్యాయం జరుగుతుందని ప్రజలకి మద్దతుగా ప్రజల తరఫున నిలబడి మాట్లాడిన నాయకుడు కానీ మిమ్మల్ని చూశారు నేను ఇప్పటికీ అలాగనే ఉన్నాను అవును మా పార్టీలో ఉన్న కొంత వాళ్ళు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు కానీ కొంత మీడియా విలేకరులు కానీ నువ్వు ఆ రకంగా మెత్తగుంటే లాభం లేదు ఇప్పుడు రాజకీయాలలో నువ్వు కూడా పరిష్ంగా మాట్లాడాలి వ్యక్తులను చాలా గట్టిగా మాట్లాడాలి అంటారు కానీ నేను అదే అంటాను నేను ఇప్పుడు మారలేను నాకు అవసరం కూడా లేదు నేను ఇలానే ఉంటాను నేను గతంలో ఏ రకమైనటువంటి వాజ్పేయి గారు లాల్కృష్ణ అద్వాని గారు మా తెలంగాణలో మా వీర రామారావు గారు వెంకయ్యనాయుడు గారు దత్తాత్రేయ ఇదంతా నాకు నేర్పారే వాళ్ళు నేను చిన్నగా ఉన్నప్పుడు నా చేయి పట్టుకొని నడిపారు వాళ్ళు కాబట్టి నేను ఏ రోజు కూడా చిన్న పొరపాటు చేయకూడదనే దాంట్లో ఉన్నాను నేను ఎప్పుడన్నా రాస్తారోకో చేసేవాళ్ళం రాస్తారోకి మాకు వీర రామారావు గారిని సిక్కింగ్ గవర్నర్ ఉండే ఎమ్మెల్సీ ఆయన వెంటనే ఫోన్ చేసేవాడు నువ్వు ఎక్కడన్నా పోతున్నప్పుడు ఎవరైనా రాస్తారోకే చేస్తే ఒక రెండు మూడు గంటలు ట్రాఫిక్ జామ్ అయితే నీకు ఎంత బాధ అవుతుంది కాబట్టి నువ్వు రాజకీయ నాయకుడు అయినంత మాత్రాన రోడ్డు ఆపేసి ప్రజలను ఇబ్బంది పెడితే ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నావా ప్రజలు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా ఈ రకంగా ప్రశ్నించేవాళ్ళు నేను ముఖ్యమంత్రులది దిష్టిభొమ్మ తగలబెడితే ముఖ్యమంత్రి తగలబెట్టద్దు కావాలంటే గవర్నమెంట్ తగలబెట్టు వ్యక్తి అరకు చిన్న చిన్న విషయాలు నాకు టాస్టింగ్స్ సార్ ఈ రోజుల్లో ఎంతమంది ఇలా ఆలోచించే నాయకులు ఉన్నారు ఎంతమంది స్టేట్స్మెన్లు ఈ రకమైన సలహా ఆ తర్వాత వచ్చే యంగ్ నాయకులకి సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అవన్నీ కరువడిపోతున్నాయి ఇవన్నీ కూడా చరిత్రలో జరిగేవంట అనే స్థితిలాగా ఉంది మీలాంటి వాళ్ళు లేకపోతే